అందరికీ నమస్కారం. ఈరోజు మనం భాగాహారాల్లో కొంచెం సంక్లిష్టమైన వాటి గురించి తెలుసుకుందాం. ఇప్పుడు నిన్న ఒక అంకె, పోయిన వీడియోలో రెండు అంకెల్లో కూడా చేశాను, కానీ కొంచెం సరళమైన వాటి తీసుకుందాం. ఈరోజు కొంచెం సంక్లిష్టమైన తీసుకుందాం. ఉదాహరణకు పద్నాలుగు రెండు సున్నా ఆరు ఎలా ఉంది? పద్నాలుగు ఒకట్ల పద్నాలుగు, పదిలో నాలుగు పోతే పదిలో నాలుగు పోతే ఎనిమిది మిగులుతాయి, ఆరు. తదుపరి నాలుగు తీర్చుకోవాలి. పద్నాలుగు ఒకట్ల పద్నాలుగు, పద్నాలుగు రెండు ఇరవై ఎనిమిది, పద్నాలుగు మూడు నలభై రెండు, పద్నాలుగు నాలుగు యాభై ఆరు, పద్నాలుగు ఐదులు డెబ్బై కాబట్టి పద్నాలుగు నాలుగు యాభై ఆరు తీసుకోవాలి. పద్నాలుగు నాలుగుల యాభై ఆరు తీసుకుంటే పద్నాలుగులో నుంచి ఆరు పోతే పది, ఒక నాలుగు, పద్నాలుగు ఆరు పోతే నాలుగు, ఐదు, ఆరు, ఎనిమిది ఉన్నాయి, ఎనిమిది. ఇక్కడ సున్నా ఉంటుంది. తర్వాత ఏం తెచ్చుకోవాలి? ఆరు తెచ్చుకోవాలి. తర్వాత పద్నాలుగు ఐదు డెబ్బై, పద్నాలుగు ఆరు ఎనభై నాలుగు, పద్నాలుగు ఏడు తొంభై, పద్నాలుగు ఆరు ఎనభై నాలుగు, పద్నాలుగు ఆరుల ఎనభై నాలుగు, ఆరులో నాలుగు పోతే రెండు. ఇది శేషము. మళ్ళీ మళ్ళీ తెలుసుకోవాలి. దీన్ని విభాజ్యము అంటాము, దీన్ని విభాజకము అంటాము, దీన్ని భాగఫలము అంటాము, దీన్ని శేషము అంటాము. ఇప్పుడు తెలుసుకోవాలంటే ఏం చేయాలి? నూట నలభై ఆరు ఇంటూ పద్నాలుగు వేసుకొని హెచ్చించి పద్నాలుగు ఆరుల ఎనభై నాలుగు, పద్నాలుగు నాలుగు యాభై ఆరు పోతే ఎనిమిది ఆరు పద్నాలుగు అరవై నాలుగు వస్తుంది కదా, నాలుగు ఇక్కడ వేసుకోవాలి. పద్నాలుగు ఒకట్ల పద్నాలుగు ఆరు ఇరవై, దానికి రెండు కలుపుకోవాలి, ఆరు నాలుగు సున్నా రెండు వచ్చేసింది కదా. ఓకే, ఈ విధంగా చేయాలి. నెక్స్ట్ ఇంకొంచెం సంక్లిష్టమైన చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఈ విధంగా ఉందనుకుందాం. ఇలా అన్ని సున్నాలే ఉన్నట్లు ఎలా చేయాలి అని అడుగుతుంది. ఉదాహరణకు ఒక పన్నెండుతో చేద్దాం దీన్ని. పన్నెండు కాదు, ఇంకా కింద పోదాం, తొమ్మిదితోనే చేస్తున్నాం. తొమ్మిది ఒకట్ల తొమ్మిది, పదిలో తొమ్మిది పోతే ఒకటి, ఈ సున్నా దించుకుంటాం. మళ్ళీ ఏమవుతుంది? తొమ్మిది ఒకట్ల తొమ్మిది పోతే ఒకటి, మళ్ళీ ఈ సున్నా దించుకుంటాం. ఈసారి మళ్ళీ తొమ్మిది ఒకట్ల తొమ్మిది పోతే ఒకటి, ఈ ఆరు దించుకుంటాం. మళ్ళీ తొమ్మిది ఒకట్ల తొమ్మిది, పదహారులో తొమ్మిది పోతే ఆరు, ఏడు, పది అంటే పదహారు అంటే పదహారు, పది ఒక ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది పోతే ఎనిమిది ఏడు. ఇది శేషము. ఇదో రకం. ఇంకొంచెం వెళితే ఉదాహరణకు టూ జీరో జీరో ఇలా ఉందనుకుందాం, సున్నా సున్నా ఆరు ఎనిమిది ఎనిమిది మూల ఇరవై నాలుగు, ఎనిమిది రెండు పదహారు, పదినారు పోతే నాలుగు. తర్వాత ఆ సున్నా తెంచుకుంటాం, ఎనిమిది ఐదుల నలభై. ఇప్పుడు ఏం చేయాలి? ఇక్కడ సున్నా ఉంది, సున్నా తెంచుకోలేము. అప్పుడు ఏం చేయాలంటే ఈ సున్నాకు బదులు ఇక్కడ సున్నా పెట్టాలి, ఆరు దించుకోవాలి, ఆరు దించుకొని వదిలేయాలి. ఆరు దించుకొని వదిలేయడం కాదు, ఈ ఆరుకు బదులు ఇక్కడ సున్నా పెట్టాలి. ఇంకా అర్థమైందా? ఇప్పుడు వచ్చేద్దాం. రెండు వేల ఐదు వందలు ఇంటూ ఎనిమిది, ఎనిమిది సున్నా సున్నా ఎనిమిది సున్నా సున్నా ఎనిమిది ఐదు నలభై, ఎనిమిది వందల పదహారు నాలుగు ఇరవై ఒక ఆరు వచ్చేసిందా? ఓకేనా? ఇది ఓకే. ఈ రోజుకి ఇచ్చాను, రేపు వీడియోలో ఇంకొంచెం చెప్తాను. ఓకే.